రైట్ రఫీ గారు, ఇక్కడ అంటే సంబంధం లేని విషయానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే క్రమంలో దాన్ని మీ మెడకు చుట్టుకున్నారన్న అనుమానం కూడా చాలా మందిలో ఉంది. ముఖ్యంగా చూస్తే సీఎంఏ డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు వల్లే మీకు పెన్షన్లు లేట్ అయినాయని స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం కూడా ముందుగానే రెస్పాండ్ అవ్వడం అన్నది ఒక అనుమానం ఉంది. మీరేమంటారు? అసలు ఈ మొత్తం ఇష్యూలో ఎవరిని బ్లేమ్ చేయాలంటారు?
అందరికీ నమస్కారం అండి. ఏమండి, సాక్షి పేపర్లో వారం రోజుల క్రితమే ఒక ఐటెం వేశారు. ఈ నెల అవ్వాతాతలకి 3వ తారీఖు నాడే పెన్షన్ ఇస్తారని చెప్పేసి.
అవును,
ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి అది ఆదివారం, శనివారం ఆదివారం కూడా బ్యాంకులు పనిచేసి వాళ్ళు క్లోజింగ్లు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే హైకోర్టు చెప్పింది ఏమని, వాలంటీర్ వ్యవస్థతో పెన్షన్లు ఇవ్వద్దు అని చెప్పేసి. ఎందుకంటే వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నారు, వాళ్ళు పార్టీ జెండా పట్టుకుని తిరుగుతున్నారు.
రైట్
500 మంది సస్పెండ్ అయ్యారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని చెప్పి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు తీసుకుంటుంది ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బు. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థతో వైసీపీకి ప్రచారం చేయించాలా? అది ఎలా సాధ్యం?
రైట్,
అదే హైకోర్టు చెప్పింది. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ ఒక వ్యక్తి కాదు, అది వాళ్ళు ఒక సంస్థ పెట్టారు. దాంట్లో చాలామంది రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ ఆఫీసర్లు, మేయర్లు, అనేక జిల్లాల్లో వాళ్ళు ఒక వ్యవస్థను పెట్టుకుని ఎన్నికల వ్యవస్థ సరిగ్గా పనిచేయాలని చెప్పేసి పనిచేస్తా ఉన్నారు. నిమ్మగడ్డ రమేష్ జనరల్ సెక్రటరీ,
ఎస్,
దానికి అధ్యక్షుడు ఉన్నాడు. వాళ్ళందరూ అనేక సమావేశాలు పెట్టారు ప్రతి జిల్లాలో వెళ్ళి. ఆ వ్యవస్థ, ఆ సంస్థ ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు రాసింది, అనేక ఆధారాలు చూపించింది. చూపించిన దాని మీద ఎన్నికల సంఘం చీఫ్ ఎన్నికల కమిషనరు వాలంటీర్లతో పెన్షన్లు ఇప్పించొద్దని చెప్పి అన్నాడు.
అవును,
అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ ఏం చేయాలా? ఈ రాష్ట్రంలో సచివాలయాల్లో 1,25,000 మంది ఉన్నారు, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉన్నది, అలాగే పంచాయతీ ఆఫీసర్లు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు పెన్షన్ తీసుకుంటే 40 మందికి గంటలు ఇవ్వచ్చు. అలాంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉంది. కావాలని ఎవరైతే జవహర్ రెడ్డి ఉన్నాడో ఆయన ఇచ్చాడు ముసలి వాళ్ళకి, వృద్ధులకి.
రైట్.
నన్ను చెప్పలేమండి సార్, రైట్ రైట్ అంటే నేనేం చెప్తా, చెప్పాలా వద్దా?
చెప్పండి చెప్పండి చెప్పండి
మీరు రైట్ రైట్ అంటుంటే నేను ఆపేయాలా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
సిఎస్ ఏమన్నాడు? వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఎవరైతే సచివాలయానికి రాలేరో వాళ్ళకి ఇంటి దగ్గర పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఆర్డర్లు చెప్పాడు ఆయన. ఈ వాలంటీర్లు వాళ్ళ ఇళ్ళకెళ్ళి మంచాల మీద పడుకోబెట్టి వాళ్ళందరినీ ఎండలో తీసుకొచ్చి పెట్టడం, పొద్దున 9 గంటలకు వెళ్తే డబ్బే రాలేదు 3వ తారీఖు నాడు. సాయంత్రం 6 గంటల వరకు మనీ రిలీజ్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. కావాలని కుట్ర చేసి ఇదంతా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేయిస్తున్నాడని చెప్పి ఒక కలరు క్రియేట్ చేయడం కోసం నిన్న రాత్రి 7 గంటలకు కూడా డబ్బులు రాలేదు అనేక సచివాలయాల్లో. మరి జవహర్ రెడ్డి ఏం చేస్తున్నాడు? 3వ తారీఖు నాడు పెన్షన్లు ఇస్తామని చెప్పి కలెక్టర్తో మాట్లాడిన అతను పొద్దున 9ంటికల్లా బ్యాంకుల్లో డబ్బులు రావాలి కదా.
రైట్
ఇదంతా కూడా ఒక పథకం ప్రకారంగా కుట్ర చేసి 31 మంది చనిపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. దానికి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే.
రైట్
నీ పత్రికలో రాసుకున్నావు 3వ తారీఖు నాడు పెన్షన్లు వస్తాయని చెప్పి. పెన్షన్లు వాలంటీర్లు కాకుండా సచివాలయం ఎంప్లాయీస్ ఇంటికెళ్ళి పంపించవచ్చు. పంపించకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మంచాల మీద తీసుకొచ్చి వీడియోలు రికార్డ్ చేసి పబ్లిక్ డొమైన్లో ఎవరు పెట్టమన్నాడు?
right
మేము అడుగుతున్నాం, వాళ్ళని సచివాలయానికి ఎండల్లో తీసుకొచ్చినటువంటి వాలంటీర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి.
రైట్. దానికి వైసీపీ వాళ్ళు రెస్పాండ్ అయ్యే ముందు ఒకసారి, రైట్, వాళ్ళు రెస్పాండ్ అయ్యే ముందు ఒకసారి తిరుపతి రావు, టైం ఉంది, వాళ్ళు మనకి 1 అవర్లో ఎస్ చెప్పండి చెప్పండి.
అలాగే ఒక మాట ఒక మాట చెప్పనివ్వండి సార్. నిన్న గంగూరులో ఒక వృద్ధురాలు చనిపోతే ఆ శవాన్ని చంద్రబాబు నాయుడు ఇంటికి తీసుకెళ్తా అన్నాడు జోగి రమేష్. ఏంటి రాజకీయాలు, ఏంటి పద్ధతులు, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
రైట్ రైట్
ఇదంతా కూడా తండ్రి శవాన్ని ఒకసారి, బాబాయ్ శవాన్ని ఒకసారి, వాళ్ళని ఈ వృద్ధుల శవాన్ని వాడుకొని ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి అనుకుంటున్నాడా ఏంటి జగన్మోహన్ రెడ్డి?
రైట్, అడుగుదాం.